హాయ్ రాజా. హాయ్ రా, ఏంటో చెప్పు. నేను సిక్స్టీ వోల్ట్స్ గ్రఫైన్ బ్యాటరీస్తో వన్ ఇయర్ వారంటీతో ఒక వెహికల్ అయితే తీసుకున్నాను. దానికి సంబంధించి షోరూమ్ వాళ్ళు ఎవ్రీ త్రీ మంత్స్కి ఒక్కసారైనా సరే బ్యాటరీ హెల్త్ చెక్ అనేది కన్ఫామ్గా షోరూమ్ దగ్గర చేయించుకోవాలి, అలా చేయించుకుంటేనే మీ వెహికల్కి వారంటీ అనేది అప్లై అవుతుంది, లేకపోతే అప్లై అవ్వదు అని చెప్పి కాల్స్ చేస్తున్నారు. దీని గురించి నాకు కొంచెం డీటెయిల్గా చెప్తావా? దీనిలో ఏముంది అర్థం కాకపోవడానికి? ఈవీ మార్కెట్ అనేది ఇప్పుడిప్పుడే అభివృద్ధిలోకి వస్తుంది. అంటే ఈవీలకు సంబంధించి ఆ వాటి యొక్క బ్యాటరీ యూసేజ్ అనేది చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు. ఇన్ని కిలోమీటర్లకి మీరు సర్వీస్కి రండి అని చెప్పేదానికన్నా ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి డెఫినెట్గా మీరు షోరూమ్ దగ్గర వెహికల్ సర్వీస్ చేయించుకోండి అని చెప్పడం అనేది చాలా ఉత్తమమైన పని. కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ కూడా మీరు ఈవీ వెహికల్ ఎక్కడైతే తీసుకున్నారో ఆ ఈవీ వెహికల్ షోరూమ్కి ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి వెళ్ళి బ్యాటరీ హెల్త్ చెక్ అని ఒకటి ఉంటుంది. అలా పెట్టించుకున్నప్పుడు మాత్రమే మీకు వారంటీ క్లెయిమ్ అవుతుంది. లేదు, ఎవ్రీ త్రీ మంత్స్కి బ్యాటరీ హెల్త్ చెక్ అనేది పెట్టుకోకపోతే బ్యాటరీలో వోల్టేజ్ అనేది తగ్గొచ్చు, పెరగొచ్చు. దాని ద్వారా మీకు అవగాహన అనేది తెలియకపోతే డెఫినెట్గా మీకు వారంటీ అనేది క్లెయిమ్ అవ్వదు. దానికి రీజన్స్ ఏంటంటే మీరు నైట్ అంతా ఛార్జింగ్ పెట్టి వదిలేసేయచ్చు, లేదా ఛార్జింగ్ అయిపోయిన తర్వాత వెహికల్ని పక్కన పెట్టేసి ఏదైనా ఊరు వెళ్ళడం లేకపోతే ఏదో చేయడం వలన ఆ బ్యాటరీలో ఉన్న సెల్స్ అనేవి పూర్తిగా డ్యామేజ్ అయిపోయి ఉండొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో లేకపోతే బ్యాటరీ పగిలిపోయి ఉండొచ్చు. అలాంటి వాటికి సంబంధించి బ్యాటరీ వారంటీ అనేది హండ్రెడ్ పర్సెంట్ అప్లై కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవ్రీ త్రీ మంత్స్కి మీరు ఏ షోరూంలో అయితే వెహికల్ తీసుకున్నారో ఆ షోరూంలోకి వెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ ఆ బ్యాటరీకి సంబంధించిన సమాచారాన్ని మీకు పూర్తిగా అందజేస్తారు. నువ్వు కూడా అంతే, ఇప్పుడు నువ్వు ఏ షోరూంలో అయితే తీసుకున్నావు ఆ షోరూమ్కి వెళ్ళి ఈ బ్యాటరీ హెల్త్ చెక్ అనేది పెట్టుకో. దీనికి సంబంధించి మినిమం ఛార్జ్ ఆరు వందల యాభై రూపాయలుగా తీసుకుంటారు. నీకు బూస్టింగ్ పెట్టడం వలన బ్యాటరీ లైఫ్ అనేది చాలా వరకు పెరిగే అవకాశం అయితే ఉంది.